హాయ్ అండి. ఏపీలో త్వరలో పంచాయతీ ఎన్నికలు జరగనున్నాయా? దీనికి ముహూర్తం ఫిక్స్ అయిందా? ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా త్వరలో పంచాయతీ ఎన్నికలు నిర్వహించడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి నీలం సాహ్ని జిల్లాల అధికారులకు కీలక సూచనలు చేస్తున్నట్టు మనకు తెలుస్తోంది. ఆమె సూచనల మేరకు జిల్లాల వ్యాప్తంగా అధికారులు అందుకు సంబంధించిన ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తున్నట్లు తెలుస్తోంది. ప్రధానంగా పంచాయతీ సర్పంచులకు సంబంధించి ఈ ఏడాది ఏప్రిల్ నాలుగుతో సర్పంచుల పదవీ కాలం ముగుస్తోంది. అందుకే వీలైనంత త్వరగా, అంటే వారి పదవీ కాలం గడువు ముగిసే లోపే ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తోంది. మార్చి ముప్పై ఒకటితో పదిహేనవ ఆర్థిక సంఘం గడువు ముగుస్తుంది. అయితే ఏప్రిల్ ఒకటి నుంచి పదహారవ ఆర్థిక సంఘం నుంచి నిధులు జారీ అవుతాయి. సో అప్పటికి పంచాయతీలకు ప్రెసిడెంట్లు ఉంటేనే ఈ నిధులు జారీ అవుతాయి. లేని పక్షంలో ఆ నిధులు నిలిచిపోయే ప్రమాదం ఉంటుంది. అందుకోసమే అనుకునే గడువులోపే ఎలక్షన్లు నిర్వహించాలని తీవ్రంగా కసరత్తు చేస్తుంది ప్రభుత్వం. రాష్ట్రంలో ఎన్నికలు సజావుగా జరిగేందుకు అన్ని రకాల చర్యలు తీసుకోవాలని, ఎన్నికలకు సంబంధించి ఓటర్ల జాబితాను సిద్ధం చేయాలని జిల్లా స్థాయిలో ఉన్న అధికారులకు ప్రధాన ఎన్నికల అధికారి నీలం సాహ్ని ఆదేశాలు జారీ చేసినట్టు మనకు సమాచారం ఉంది. అయితే రాష్ట్రంలో పరీక్షల తర్వాత ఈ ఎన్నికలు ఉండనున్నాయి. మన రాష్ట్రంలో చూసుకుంటే ఈ ఏడాది ఇంటర్ పరీక్షలు త్వరగానే పూర్తి కానున్నాయి. ఆ వెంటనే పదో తరగతి పరీక్షలు మార్చిలో పూర్తవుతాయి. ఇంటర్ టెన్త్ పరీక్షలు పూర్తి అయిన వెంటనే పంచాయతీ ఎన్నికలకు వెళ్లాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఆ దిశగా అడుగులు కూడా వేస్తుంది. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటిని అర్హతగా తీసుకొని ఓటర్ల జాబితాను అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా సిద్ధం చేయాలని, దానిలో పంచాయతీల ప్రకారం ఓటర్ జాబితాను సిద్ధం చేయాలని జిల్లా అధికారులకు ప్రధాన ఎన్నికల అధికారి ఆదేశాలు జారీ చేస్తున్నట్టు తెలుస్తోంది. మరోవైపు ఇదే సమయంలో జాతీయ స్థాయిలో కేంద్రం జనగణన ప్రారంభిస్తుంది. ఆ వెంటనే కులగణన కూడా చేపట్టనుంది. కులగణన, జనగణన ప్రారంభం ఉన్నాయి. దీంతో ఎన్నికలు అవుతాయి, అసలు పంచాయతీ ఎన్నికలు ఉంటాయా అని చాలా మంది అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. దాంతో సంబంధం లేకుండానే పంచాయతీ ఎన్నికలను ముందుగానే నిర్వహించాలని కూటమి ప్రభుత్వం భావిస్తుంది. దీనికి సంబంధించి కసరత్తు కూడా పూర్తి చేస్తున్నట్టు తెలుస్తుంది. ఏప్రిల్ లేదా మేలో ఎన్నికలు నిర్వహించాలని కూటమి ప్రభుత్వం భావిస్తుంది. అయితే దానికి చాలా కారణాలే ఉన్నాయి. ఎందుకంటే ఒకటి, నిధుల విడుదలకు ఇబ్బందులు లేకుండా చూసుకోవడం, అలాగే రెండోది కూటమి ప్రభుత్వంపై ప్రజల్లో ఎలాంటి సానుకూలత ఉంది, ప్రభుత్వంపై వ్యతిరేకత ఉందా లేదా సానుకూలత ఉందా, కొంతవరకు ఫీడ్బ్యాక్ తీసుకోవడానికి ఈ పంచాయతీ ఎన్నికలు ఉపయోగపడతాయని కూటమి భావిస్తుంది. ఫీడ్బ్యాక్గా ఈ ఎన్నికలు పనికొస్తాయని ఆలోచిస్తుంది. ఎందుకంటే కూటమి నేతలు బయటకైతే తమ పాలనపై సంతృప్తి ఉంది, ప్రజలందరూ చాలా ఆనందంగా ఉన్నారని చెప్తున్నా, వైసీపీ మాత్రం తీవ్రంగా విమర్శలు చేస్తుంది. కూటమి ప్రభుత్వంపై క్షేత్రస్థాయిలో చాలా వ్యతిరేకత ఉందని, ప్రజలంతా పాలనపై విసిగిపోయారని, ఆ వ్యతిరేకత త్వరలోనే బయటపడుతుందని చెప్తున్నారు. సో క్షేత్రస్థాయిలో రియాలిటీ ఎంతో కొంత, అంటే సాధారణంగా పంచాయతీ ఎన్నికలు అయినప్పుడు అధికార పార్టీకి ఖచ్చితంగా అడ్వాంటేజ్ ఉంటుంది. కాకపోతే కొన్ని చోట్ల మాత్రం క్లియర్గా ప్రజల్లో ఎలాంటి ప్రజాభిప్రాయం ఉందనేది మాత్రం తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. అందుకే పంచాయతీ ఎన్నికలకు వెళ్ళడమే మేలని కూటమి ప్రభుత్వం భావిస్తోంది.